చిన్నపిల్లలకి AC యూస్ చేయొచ్చా లేదా అంటే యూస్ చేయొచ్చు. అయితే పసిపిల్లలు పెద్దవాళ్ళలాగా ప్రతిదానికి తొందరగా అడ్జస్ట్ అవ్వలేరు కాబట్టి ఏసీ వేసేటప్పుడు వీళ్ళకి కొన్ని జాగ్రత్తలు కంపల్సరీగా తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి టెంపరేచర్ సెట్టింగు. పసిపిల్లలకి ట్వంటీ సెవెన్ టెంపరేచర్ సరిపోతుంది, లేదు ట్వంటీ ఎయిట్ కూడా సరిపోతుంది. అంటే వాళ్ళకి మీడియం టెంపరేచరే ఉండాలి, ఎక్కువ చల్లగా ఉండాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. అలాగే ఎక్కువ వేడిగా కూడా ఉండాల్సిన అవసరం లేదు. మీడియం టెంపరేచర్లోనే వాళ్ళని ఉంచాలి. ఇంకొకటి, ఏసీ వేసినప్పుడు ఆటోమేటిక్గా కర్టన్స్, డోర్స్, విండోస్ అన్నీ క్లోజ్ చేసేస్తాము. అయితే ఏసీ ఆఫ్ చేసిన తర్వాత అవసరం లేనప్పుడు వీలైనంత వరకు విండోస్ ఓపెన్ చేసుకోవడం చాలా బెటర్. ఎందుకంటే ఎప్పుడూ క్లోజ్ చేసి ఉండడం వల్ల, రూమ్ ఎప్పుడూ క్లోజ్ చేసి ఉండడం వల్ల వెంటిలేషన్ సరిగా ఉండకుండా ఫ్రెష్ ఎయిర్ అనేది రూమ్లోకి తగ్గిపోతుంది. ఫ్రెష్ ఎయిర్ అనేది కంపల్సరీగా రూమ్లోకి వస్తేనే హెల్త్కి మంచిది. అలాగే పిల్లలకి డైరెక్ట్గా ఏసీ వచ్చేటట్టు డైరెక్ట్గా ఏసీ కింద పెట్టకూడదు. ఏసీని కూడా స్వింగ్ ఆప్షన్లో పెట్టుకుంటేనే మంచిది. ఒకటే డైరెక్షన్లో, ముఖ్యంగా పిల్లోళ్ళు ఉండే సైడ్ వచ్చేటట్టుగా మాత్రం పెట్టకూడదు. ఎందుకంటే ఏసీ అనేది ఆ రూమ్లో ఉన్నటువంటి ఆ రూమ్లో గాలిలో ఉన్నటువంటి తేమను మొత్తం లేకుండా చేస్తుంది, అంటే మొత్తం డ్రై చేసేస్తుంది. ఆటోమేటిక్గా పిల్లల బాడీ కూడా తేమను కోల్పోతుంది. ఇది హెల్త్కి మంచిది కాదు. ఇంకా దానివల్ల తలనొప్పి కూడా వస్తుంది. అందువల్ల పిల్లలకి ఏసీ కంఫర్ట్గా అనిపించదు. ఇంకొకటి, పిల్లల్ని ఏసీ రూమ్ నుంచి బయటికి తీసుకెళ్లేటప్పుడు ఏసీని ముందే ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ అలా వెయిట్ చేసి బయటికి తీసుకెళ్ళిపోతే మంచిది. ఇంకా ఏసీ యూస్ చేసినప్పుడు గాలిలో తేమ ఉండదు కాబట్టి కొంతమంది హ్యూమిడిఫైర్స్ని యూస్ చేస్తారు. ఈ హ్యూమిడిఫైర్స్ వచ్చేసి గాలిలోకి తేమ వచ్చేటట్టు చూస్తాయి. ఇవి కూడా వాడుకోవచ్చు. కావాలంటే ఈ హ్యూమిడిఫైర్స్కి బదులుగా ఒక చిన్న గిన్నెలో కొంచెం వాటర్ పెట్టుకొని కూడా ఏసీ రూమ్లో పెట్టుకోవచ్చు. దీనివల్ల ఆ రూమ్లో కొంచెం తేమ ఉంటుంది. అయితే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి, వారికి బాగా కంఫర్ట్గా ఉండే డ్రెస్సెస్ మాత్రమే వేయాలి. ఎక్కువ మందంగాను లేదా మరీ పలుచుగాను అలా కాకుండా మీడియంగా ఉండాలి. అలాగే కప్పేవి కూడా ఏసీ కదా అని పెద్ద పెద్ద బొంతలు కప్పనవసరం లేదు. మనం temperature twenty seven twenty eight అలానే పెట్టుంటాం కాబట్టి వాళ్ళకి మీడియం క్లాత్స్ కప్పితే సరిపోతుంది. ఇంకా పసిపిల్లలకి కప్పేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. మనం మొత్తం మొహం కవర్ అయ్యేటట్టు కప్పేయకూడదు, కొంచెం కింద కప్పుకోవాలి.